Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ లెహంగాస్ కలెక్షన్ అండి. ఇవైతే ఒకే కలర్ తెప్పించానండి. అన్ని లెహంగాస్ కూడా చాలా ఉన్నాయి ఇవే, కానీ సేమ్ మోడల్ సేమ్ కలర్సే అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఒక టూ పెట్టి మాత్రమే వీడియో చేస్తున్నాను. ఇంకా చాలా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఒకవేళ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కావాలంటే వేరే టైప్లో ఉన్నాయి. ఇవి క్రష్డ్ లెహంగాస్ అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ హోల్సేల్ అండి, సెవెన్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకి లెహంగా అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కింద సైడ్ బార్డర్ వస్తుందండి. కింద can can టైప్లో ఇచ్చారు ఇదంతా కూడా. ఇదిగోండి, డిజైన్ అయితే సూపర్గా ఉందండి. అసలు కలర్ అయితే అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. చాలా చాలా మంచి కలర్ ఇచ్చారు. ఇదైతే మనకి ఫ్రీ సైజులో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూపిస్తానండి. లెహంగా కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి డిజైన్, ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది ఇదైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి బ్లౌజ్ అనేది ఇది తిక్క కలర్లో ఉందండి, కానీ మనకు వీడియోలో లైట్గా పడుతుంది. కానీ ఇదైతే నిండు కలర్లో ఉంది అండ్ చాలా బాగుంది క్లాత్ అయితే కూడా. క్లాత్ బాగుందండి. ఇదిగోండి, ఇప్పుడు దీనికి వచ్చేసి ఓణి అనేది ఈ విధంగా వస్తుంది. ఓణి కూడా చాలా బాగా ఇచ్చారండి, నేను చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఓణి అనేది ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అంతా కూడా ఓవరాల్ డిజైన్ అంతా ఇలాగే ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా మెత్తగా ఉంది. చూసుకోండి, మనం ఎన్నిసార్లు మడతెట్టినా సరే ఇదిగోండి అలానే ఉంటుంది. చాలా బాగుంది. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. ఈ లెహంగా మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.